జనరల్గా ఏమైనా పంటలు అట్లా కాదు, టేక్ చెట్టు ఇప్పుడు మ్యాంగో ఇప్పుడు వేస్తున్నారు. అంటే మీకు చుట్టుపక్కల ఏమైనా మ్యాంగో వాళ్ళు ఉన్నారా? మామిడి వాళ్ళతో మాట్లాడారా? ఎట్లా చేయాలి, ఏం చేయాలి, గైడెన్స్ తీసుకోవాలి వాళ్ళకి. అంతేనా? ఇప్పుడు మొక్కలు ఎన్ని ఇస్తున్నారు?
140.
140 ఎకరాకి?
2 acres.
2 acres 140, each acre 70.
అవును సార్.
ఇప్పుడు వేజ్ 70 రోజులు వస్తుంది వెనక్కి, అంతేనా?
అవును.
70 రోజులు అంటే ఎంత అవుతుంది?
సార్, 21,000.
300 కదా? కాదు కాదు, వీళ్ళకి మనం వేజ్ అమౌంట్ ఇస్తాం.
ఓకే.
300 రోజులకి మనము
సార్ ఇచ్చేది.
70 రోజులు ఇస్తాం.
తర్వాత పిక్నిక్ లేకపోతే 70 రోజులు వస్తుంది సార్.
ఓవరాల్గా 300
తర్వాత మనకు వాళ్ళు వాచ్ అండ్ వాటి ఇస్తాం సార్.
వేజ్ కింద.
100 డేస్ మనం ఇక్కడే ఇస్తాం సార్ వీళ్ళకి ఫార్మర్.
30,000 దాకా మనకి
ఒక 200 ప్లాంట్స్ 30,000 వస్తుంది.
వేజ్ కింద 3 సంవత్సరాలు 90,000 వస్తుంది.
సార్ ముందర
3 సంవత్సరాలు.
మేడం, మేడం, మీరు
అంటే ఓవరాల్ వేజ్ అంటే ఓవరాల్గా
అంటే మీరు దీనికి కూడా ఇస్తారా?
దీన్ని కూడా.
అంటే చిన్న కారు రైతు.
ఎక్కడి నుంచి తెప్పించారు ఇవి?
నా గంప నా గంప సార్ సార్ సార్, మీ దగ్గర గంప అది ఇవ్వండి సార్, గంప.
ఏ వెరైటీ వస్తుంది?
సార్కి.
వెరైటీ ఏంటి? బెనిషానా?
సార్ సార్, ఎమ్మెల్యే గారు.
ఇది ఎరువు.
అన్న మటన్ అన్న, మటన్ అన్న.
ఇది కూడా
సార్ అన్న, కొద్ది మీరు ఆగండి, కొద్దిగా ఆగండి అన్న, మీరు కొంచెం వెనక్కి రండి.
కొద్దిగా రకాలు కూడా మార్చండి సార్. కొద్దిగా మన ఏరా ప్రతాప్ రెడ్డి గారిని చూస్తే ఆయన ఏరా ప్రతాప్ రెడ్డి గారి తోటలో ఒక కేజీ 2.5 లక్షలు
సార్ సార్ సార్, ఒక్కసారి.
ఈ ఊర్లో ఎక్కువ మ్యాంగోనే.
పంచాయతీ ఉందా?
కొద్దిగా గైడెన్స్ తీసుకోవాలి వాళ్ళకి. సరేనా? ఇప్పుడు మొక్కలు ఎన్ని ఇస్తున్నాం వీళ్ళకి?
Sir, 140 sir.
140 ఎకరాకి.
అవును సార్. అవును, 2 acres sir.
2 acres 140, each acre 70.
అవును అవును
ఇప్పుడు వేజ్ 70 రోజులు వస్తుంది మనకి, అంతేనా?
అవును అవును
70 రోజులు అంటే ఎంత అవుతుంది?
సార్.
300 కదా?
21,000.
కాదు కాదు, వీళ్ళకి మనం వేజ్ అమౌంట్ ఇస్తాం.
ఓకే ఓకే.
సార్, ఓన్లీ ఫిట్టింగ్ సార్ ఇచ్చేది.
300 రోజులకి మనము పిట్టింగ్ అండ్ అదర్ థింగ్స్ 70 రోజులు ఇస్తాము.
అవును సార్. తర్వాత ఫిట్టింగ్ ప్లాన్ 70 రోజులు వస్తుంది సార్.
ఓవరాల్గా 300 వస్తుంది.
తర్వాత మనకు మళ్ళీ వాచ్ అండ్ what ఇస్తాం సార్.
For what? Red gram cotton కూడా. హార్టికల్చర్లో ఏమవుతుంది?
మంచి
ఫిట్నెస్ కూడా బాగానే ఉంది. చుట్టుపక్కల ఏమైనా వేసారా?
ఉన్నాయి సార్ మ్యాంగో.